ఇక బనకచర్లపై కేంద్రానికి తెలంగాణ లేఖ రాసింది. బనకచర్లకు అనుమతి ఇవ్వొద్దని కేంద్ర జలశక్తి శాఖకు విజ్ఞప్తి చేసింది. ఏపీ ఇచ్చిన ప్రాథమిక నివేదికపై మహారాష్ట్ర, ఒడిశా, కర్ణాటక, ఛత్తీస్గఢ్, తెలంగాణ అభిప్రాయం కోరింది కేంద్రం. దీంతో కేంద్రానికి లేఖ రాసిన తెలంగాణ ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టం, గోదావరి ట్రిబ్యునల్ తీర్పు, పోలవరం ప్రాజెక్టుకు ఇచ్చిన పర్యావరణ అనుమతికి వ్యతిరేకమని లేఖలో తెలిపింది. రెండు breaking news చూస్తున్న బనకచర్లపై కేంద్రానికి తెలంగాణ లేఖ రాసింది. బనకచర్లకు అనుమతి ఇవ్వొద్దని కేంద్ర జలశక్తి శాఖకు విజ్ఞప్తి చేసింది. ఏపీ ఇచ్చిన ప్రాథమిక నివేదికపై మహారాష్ట్ర, ఒడిశా, కర్ణాటక, ఛత్తీస్గఢ్, తెలంగాణ అభిప్రాయం కోరింది కేంద్రం. దీంతో కేంద్రానికి లేఖ రాసిన తెలంగాణ ప్రభుత్వం ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టం, గోదావరి ట్రిబ్యునల్ తీర్పు, పోలవరం ప్రాజెక్టుకు ఇచ్చిన పర్యావరణ అనుమతికి వ్యతిరేకమని లేఖలో తెలిపింది. ఇక బనకచర్లపై కేంద్రానికి తెలంగాణ లేఖ సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు లైవ్లో అందిస్తారు. రాజు, బనకచర్లపై కేంద్రానికి తెలంగాణ లేఖ రాసినట్టుగా తెలుస్తుంది. బనకచర్లకు అనుమతి ఇవ్వొద్దని కేంద్ర జలశక్తి శాఖ విజ్ఞప్తికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఎస్ చక్రి, బనకచర్ల అంశంపై మరొకసారి తెలంగాణ తన అభిప్రాయాన్ని కేంద్ర ప్రభుత్వానికి లేఖ ద్వారా తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ యొక్క నివేదికను సమర్పించింది. ప్రీ ఫిజిబిలిటీ రిపోర్టును ఆమోదించాలని చెప్పి ఇటు ఏపీ కేంద్ర ప్రభుత్వాన్ని కోరడంతో ఆ కేంద్ర ప్రభుత్వం ఏదైతే కొన్ని రాష్ట్రాలకు ఇటు తెలంగాణతో పాటు ఇటు ఛత్తీస్గఢ్, కర్ణాటక, అదేవిధంగా ఇటు మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాలకి 5 రాష్ట్రాలకు ఒక నివేదిక పంపించడం జరిగింది. మీ యొక్క అభిప్రాయాలు తెలియజేయాలి బనకచర్ల అంశంపై అని చెప్పి కూడా ఆ కేంద్ర ప్రభుత్వం లేఖ రాయడంతో తెలంగాణ నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర సిడబ్ల్యూసికి లేఖ రాయడం జరిగింది. తెలంగాణ ఈ బనకచర్ల వల్ల తెలంగాణకు అన్యాయం జరుగుతుందని చెప్పి కూడా ఆ లేఖలో ప్రస్తావించడం జరిగింది. ఇప్పటికే ఈ యొక్క బనకచర్ల ప్రాజెక్టు ఏదైతే ఉందో ఈ ప్రాజెక్టు నిర్మాణం అనేది ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్కు వ్యతిరేకం. అదేవిధంగా ఆ పోలవరం బ్యాక్ వాటర్కు సంబంధించి ఇప్పటికే పోలవరానికి సంబంధించి ఆ అంశం ఇంకా బ్యాక్ వాటర్ సంబంధించి పెండింగ్లోనే ఉంది. పోలవరం పర్యావరణ అనుమతులకు కూడా ఈ బనకచర్ల అనేది వ్యతిరేకం అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా గోదావరి ట్రిబ్యునల్కు కూడా ఈ బనకచర్ల ట్రిబ్యునల్ తీర్పు ఏవైతే ఉన్నాయో ఈ తీర్పులు ఈ బనకచర్ల ప్రాజెక్టుకు వ్యతిరేకంగా ఉన్నాయి. కాబట్టి బనకచర్లను ఎట్టి పరిస్థితుల్లో ప్రీ ఫిజిబిలిటీ రిపోర్టును కేంద్ర ప్రభుత్వం ఆమోదించొద్దు అని చెప్పి కూడా తెలంగాణ తన లేఖలో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించి ఇతర రాష్ట్రాల అభిప్రాయాలు కూడా కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసే అవకాశం కనిపిస్తా ఉంది. కానీ ఏపీ వాదన మాత్రం మనం చూసినట్టయితే ఏదైతే గోదావరి బేసిన్లో చివరి రాష్ట్రం, కింది రాష్ట్రం ఏపీ కాబట్టి ఈ వరద జలాలను వాడుకునేందుకు మాకు హక్కు ఉంటుందని చెప్పి కూడా ఇటు ఏపీ వాదిస్తుంది. కానీ ఇవన్నిటికీ కూడా ట్రిబ్యునల్స్ కానివ్వచ్చు, ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ కానివ్వచ్చు, ఇవన్నిటికీ కూడా వ్యతిరేకంగా ఉంది అని చెప్పి కూడా ఇటు తెలంగాణ తన లేఖలో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. మరి దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతుంది? ఈ ప్రీ ఫిజిబిలిటీ రిపోర్టును ఆమోదించిన తర్వాత కూడా ఎట్లా ఒకవేళ ఆమోదిస్తుందా, ఆమోదిస్తే తెలంగాణ ఏం చేయబోతోంది అనే దానిపై అయితే ఇక్కడ ఉత్కంఠ కొనసాగుతోంది. మరొక వైపు బనకచర్లకు సంబంధించి ఇప్పటికే ఒకసారి డిపిఆర్ను కూడా ఇటు కేంద్ర ప్రభుత్వం తిరస్కరించడం జరిగింది. దీనికి రెండోసారి ఇప్పుడు ప్రీ ఫిజిబిలిటీ రిపోర్టును సాధ్యాసాధ్యాలకు సంబంధించి ఈ యొక్క ప్రాజెక్టుకు సంబంధించి దీన్ని నివేదికను ఆమోదించాలని చెప్పేసి కూడా ఏపీ మరొకసారి కేంద్ర ప్రభుత్వాన్ని కోరడంతో కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రాలన్నిటికీ కూడా సూచనలు అంటే ఈ రాష్ట్రాల యొక్క సూచనలు ఇవ్వాలని చెప్పి కూడా కోరడం జరిగింది. అయితే తెలంగాణ మాత్రం దీనిని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. దీనికి సంబంధించి రాబోయే రోజుల్లో ఏదైతే బనకచర్ల అంశాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ తెలంగాణ అంగీకరించబోదు అని చెప్పేసి తెలంగాణ రాష్ట్రం చెప్తా ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఆ నీళ్లు, నిధులు, నియామకాల ఎజెండాగానే తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నాము. దీనికి సంబంధించి నీటి విషయంలో ఖచ్చితంగా బనకచర్ల ఏపీ నిర్మించడం వల్ల తెలంగాణ తీవ్ర స్థాయిలో నష్టపోతుందని చెప్పి కూడా ఇప్పటికే దీనికి సంబంధించి తెలంగాణ తన వాదనలను ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. తాజాగా లేఖ ద్వారా తెలంగాణ ఇరిగేషన్ ఏదైతే సెక్రటరీ రాహుల్ బొజ్జా కూడా తన లేఖ ద్వారా మరొకసారి ఈ విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. దీనికి సంబంధించి ట్రిబ్యునల్ రిపోర్టులు, పోలవరం సంబంధించినటువంటి అనుమతుల విషయాలకు ఏదైతే ఉన్నాయో గతంలో ఉన్నటువంటి తీర్పులకు ఇవన్నీ కూడా ఈ బనకచర్ల అనేది ఈ ప్రాజెక్టుకు ఫిజిబిలిటీ కాదు అని చెప్పేసి తెలంగాణ తన యొక్క నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. చక్రి,
రాజు, ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టం కావచ్చు, ఇక గోదావరి ట్రిబ్యునల్ తీర్పు, పోలవరం ప్రాజెక్టుకి ఇచ్చిన పర్యావరణ అనుమతికి వ్యతిరేకమని తెలంగాణ స్పష్టంగా తెలంగాణ ప్రభుత్వం లేఖలో తెలిపింది. దీనిపైన కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది? ఈ లేఖపైన స్పందించే అవకాశం ఉందా? రిప్లై ఇచ్చే అవకాశం ఉందా?
ఎందుకంటే ఇప్పటికే ఏదైతే ప్రీ ఫిజిబిలిటీ రిపోర్టు రెండవసారి కేంద్ర ప్రభుత్వం దృష్టికి రావడం జరిగింది. ఏపీ దీన్ని ఆమోదించాలని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ఏవైతే దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నటువంటి తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఈ గోదావరి బేసిన్కి సంబంధించి ఇతర రాష్ట్రాలు ఇటు కర్ణాటక కావచ్చు, ఇటు ఛత్తీస్గఢ్ కావచ్చు, ఈ రాష్ట్రాలకు కూడా ఇటు మహారాష్ట్ర కావచ్చు, ఇప్పటికే దీనికి సంబంధించి ఈ రాష్ట్రాల యొక్క నిర్ణయాలను వెల్లడించాలని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వం కోరడం జరిగింది. ఈ రాష్ట్రాలన్నీ కూడా తమ నిర్ణయాలను వెల్లడించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఎట్లాంటి నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్తుంది అనేది ఇక్కడ కీలకంగా మారింది. దీనికి సంబంధించి తెలంగాణ మాత్రం ఒకటే స్టాండ్ పైన ఉంది. ఏదైతే మొదటి నుంచి కూడా చెప్తా ఉంది, బనకచర్ల అనేది ఈ ప్రాజెక్టు ఫిజిబిలిటీ కాదు, ఇది కట్టిన తర్వాత ఖచ్చితంగా తెలంగాణకు అన్యాయం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి ఏపీ చెప్తా ఉన్నట్టు ఏదైతే 200 టీఎంసీల నీటిని, వరద నీటిని, ఆ మిగులు జలాలను వాడుకుంటామని చెప్పేసి కూడా ఏపీ ఏదైతే చెప్తా ఉందో, కానీ పైన ఉన్నటువంటి రాష్ట్రాల్లో ప్రాజెక్టులు పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టలేదు. ఛత్తీస్గఢ్ కానివచ్చు, అదేవిధంగా ఇటు ఛత్తీస్గఢ్ తెలంగాణలో కావచ్చు, ఈ ప్రాజెక్టులు చాలా వరకు పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా ఇటు కాళేశ్వరం విషయానికి వచ్చినట్టయితే కాళేశ్వరం ప్రాజెక్టులో కూడా గోదావరి నీటిని పూర్తి స్థాయిలో వాడుకోవడం లేదు. కాబట్టి ఇటు ఏపీకి వెళ్లే నీరు వాళ్ళు వరద నీరు అని చెప్పి భావిస్తా ఉన్నారు. ఇది వరద నీరు కాదు, ఖచ్చితంగా ఈ ఎగువ రాష్ట్రాలు ప్రాజెక్టులు పూర్తి చేసిన తర్వాత అప్పుడు ఖచ్చితంగా ఈ వరద నీరు అనేది ఉండదు అని చెప్పేసి తెలంగాణ వాదిస్తూ ఉంది. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాల అభిప్రాయాలను అయితే తీసుకోవడం జరిగింది. మరి ఈ రాష్ట్రాల అభిప్రాయం అన్ని కూడా తీసుకున్న తర్వాత కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్ళబోతా ఉంది, మరొక వైపు కేంద్ర ప్రభుత్వంలో కీలకంగా ఉన్నటువంటి టీడీపీ ఖచ్చితంగా ఒత్తిడి చేసి కేంద్ర ప్రభుత్వంపై అనుమతులు సాధించుకుంటుంది అని చెప్పేసి కూడా రాజకీయ వర్గాల ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. మరి దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏం చేయబోతా ఉంది, ఇతర రాష్ట్రాలు కూడా తమ నివేదికలో ఏం చెప్పబోతా ఉన్నాయి అనేది చూడాల్సి ఉంటుంది. Chakri.
Right, thank you Raju.